రాష్ట్రంలో రైతులను రసాయన ఎరువుల కొరత వేధిస్తోంది. విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఒక్కసారిగా పంటల సాగు ఊపందుకుంది. ప్రధాన పంటలైన వరి, పత్తి, మొక్కజొన్న, ఇతర పంటలకు రసాయన ఎరువులు అవసరం ఉండడంతో దుకాణాల వద్ద రైతులు పడిగాపులు పడుతున్నారు. ఈ సీజన్ సంబంధించి కేంద్రం చేసిన కేటాయింపులకు అనుగుణంగా సరఫరా లేకపోవడంతో క్షేత్రస్థాయిలో రైతులకు ఎరువుల లభ్యత తగ్గిపోయింది. కానీ రైతులు అవసరాలకు మించి అదనంగా ఎరువులను కొనుగోలు చేయవద్దని, నిల్వలు ఆశాజనకంగా ఉన్నాయని వ్యవసాయ శాఖ భరోసా ఇస్తోంది.
ఇటీవల వర్షాభావం నెలకొనవడంతో పత్తి, మొక్కజొన్న, ఇతర పంటలకు ఇబ్బందిగా మారిన తరుణంలో తాజాగా విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో అవన్నీ చిగురిస్తున్నాయి. ఒక్కసారిగా ఆయా పంటలకు జీవం పోసినట్లయింది. దీంతో రైతులకు ఒక్కసారిగా ఎరువుల అవసరం పెరిగిపోయింది. పలు జిల్లాల్లో రైతులు ఎరువుల కోసం దుకాణాలు, సొసైటీలు, రైతు సేవా కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఎరువుల కోసం చెప్పులు, ఆధార్ కార్డులు, ఇతర వస్తువులను వరుసలో పెట్టి నిరీక్షిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వరి నాట్లు చురుకుగా సాగుతున్నాయి. సీజన్ ప్రారంభమై 2 నెలలు కావస్తుండటంతో మొదటగా పడిన వర్షాలకు వేసిన పంటలకు ఎరువులు వేసే పనులలో రైతులు నిమగ్నమయ్యారు. ఒక్కసారిగా పత్తి, మొక్కజొన్నతో పాటు వరికి ఎరువులు అవసరం పడడంతో వాటి కోసం దుకాణాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. సొసైటీలలో ఒక్కొక్కరికి 2 బస్తాలు యూరియా మాత్రమే ఇస్తున్నారని, అవి తమకు సరిపోవడం లేదని కొందరు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు ఉదయం నుంచి వేచి చూసినా ఆ 2 బస్తాలు కూడా దొరకడం లేదని వాపోతున్నారు.
యూరియా దొరకలేదు. 2 రోజుల నుండి తిరిగితే కూడా టోకన్స్ కు ఆధార్ కార్డుకు రెండే దొరుకుతున్నాయి. అది 2-3 రోజులు కూడా తిరిగితే కూడా దొరకలేదు. పంట ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, యూరియా వేస్తేనే చేనులు పెరుగుతాయి కాబట్టి ఉదయం వచ్చినాము. 70 మందికి ఇచ్చిండ్రు, అయిపోయినామని చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పుడు 68 టోకన్స్ నెంబర్ ఇచ్చిండ్రు. ఒకటే లారీ వచ్చింది. ఆ లారీ అయిపోతే కూడా మనకు యూరియా దొరకనికే లేదు సార్. ఈ ఆధార్ కార్డుకు రెండే ఇస్తారు. ఇంకా ఏమనుకున్నా ఎక్కువ అడిగితే ఇస్తలేరు. పొలం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అడిగితే కూడా ఇస్తలేరు. చాలా షార్టేజ్ అయింది.
రాష్ట్రంలో ప్రధాన వాణిజ్య పంట అయిన పత్తి సాధారణ సాగు 48,98,000 ఎకరాలు ఉండగా ఇప్పటి వరకు 42,00,411 ఎకరాల మేర సాగు పూర్తయినట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. పంట వివిధ దశల్లో ఉంది. మిగతా పంట కోసం రైతులు విత్తుకోవడంలో హడావుడిగా ఉన్నారు. ఖరీఫ్ ఆరంభం తర్వాత వర్షాలు మొహం చాటేయడంతో పలు జిల్లాల్లో అధిక శాతం రైతులు విత్తిన విత్తనాలు నేలలో ఎండిపోయి మొలకెత్తలేదు. మళ్లీ రెండోసారి కూడా విత్తుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఉన్న పంటకు అనుగుణంగా ఎరువులు అందుబాటులో ఉన్నాయని రైతులు ఆవేదన చెందొద్దని వ్యవసాయ అధికారులు అంటున్నారు. రైతులు అవసరానికి మించి ముందస్తుగా ఎరువులు కొనుగోలు చేయొద్దని అధికారులు సూచిస్తున్నారు. నానో యూరియా కూడా అందుబాటులో ఉందని రైతులు దానిని కూడా వాడాలని ఫెర్టిలైజర్లు అంటున్నారు.
రోజు కూడా యూరియా వస్తుందండి, రైతులకి ఏమి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతు కూడా రెండు రెండు సంచులు ఇవ్వడం జరుగుతున్నది.
కాకపోతే వర్షం పడడం వల్ల ఎక్కువ మంది రైతులు రావడం జరుగుతుంది. కాకపోతే రైతులు వాళ్ళ ఫ్యామిలీని తోలుకొచ్చి అందరిని తీసుకోవడం వల్ల వాళ్ళు లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది, అంతే తప్ప నానో యూరియా కూడా స్ప్రే చేసుకోమని చెప్తున్నాం. ఇంకా వాళ్ళు కొద్ది మంది తీసుకెళ్తున్నారు, ఇంకా కొద్ది మందికి అవేర్నెస్ లేదు. వాడి చూడండి ఒక ఎకరకు మీకు తెలుస్తుంది, రిజల్ట్ బాగుంటుందని చెప్తున్నాం. కాకపోతే ఇబ్బంది ఏంటంటే నానో యూరియా చల్లడానికి రాదు, ఓన్లీ స్ప్రే చేయడానికే కాబట్టి చాలా మందికి పంపులు లేక, వాటర్ దగ్గరలో అవైలబుల్ లేక ఈ యూరియాకి అలవాటు పడినారు కాబట్టి ఇదే యూరియా అడుగుతున్నారు ఇంకా పాత పద్ధతిలోనే. సో వాళ్ళు వేసిన వాళ్ళు కూడా రిజల్ట్ బాగుంది కాబట్టి ఎక్కువ మంది వాళ్ళు కూడా నానో యూరియాకి అలవాటు పడతారు.
33,000 ఎకరాలు సాధారణ సాగు విస్తీర్ణము. దీని కొరకు మనకి 2,900 మెట్రిక్ టన్నులు మాత్రమే యూరియా అందుబాటులో రావడం జరిగింది. ఇంకా మనకి ఈ విస్తీర్ణానికి 6,000 మెట్రిక్ టన్నులు రావాలి. ఇంకా పంటలు ఎదిగే దశలో ఉన్నాయి కాబట్టి ముందు ముందు వచ్చిన దాని ప్రకారం సరఫరా చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఒక రైతుకి 2 బ్యాగులు మాత్రమే ఇస్తూ ఆధార్ నెంబర్ చెప్పి ఈ పాస్ టోకెన్ తీసుకొని సప్లై చేసే విధంగా ప్రతి ఒక్క రైతుకి అరేంజ్ చేశాము. ఈ విధంగా ఆ రైతుకు ఫోన్ చేసి ఎంత తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అనేది కూడా ఎవరైనా వెరిఫై చేసుకునేటట్టు ఆ రిజిస్టర్ కూడా పెట్టి చేస్తాం.
ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించి కేంద్రం కేటాయించిన ప్రణాళిక ప్రకారం ఎరువులు అందుబాటులోకి రాలేదని పలువురు నిపుణులు అంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎరువులను అందుబాటులోకి తీసుకురావాలన్నారు.
వర్షాలు ఒకేసారి విస్తారంగా పడుతున్నటువంటి వేళ రసాయన ఎరువులు ముఖ్యంగా తీవ్రమైనటువంటి సమస్యగా వాళ్ళ ముందుకు వచ్చింది. ఇప్పటికే యూరియాకు సంబంధించి కనుక మనం చూస్తే దాదాపు 2,60,000 మెట్రిక్ టన్నులు వరకు కూడా మనకు కొరత ఉంది. డిఏపికి సంబంధించి కూడా చూస్తే దాదాపు 35,000 మెట్రిక్ టన్నుల కొరత డిఏపిలో కూడా మనకు కొనసాగుతూ ఉంది. సరే, మిగతా ఎరువుల అవసరాల్లో కూడా చాలా కొరతలు, లభ్యతలో కొరతగా ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ, దాంతోపాటు కేంద్రం కూడా స్పందించి ఈ ఎరువుల కొరతను తీర్చాల్సిన అవసరం ఉంది.
అధికారులు స్పందించి తమకు అవసరమైన ఎరువులను సకాలంలో అందించి పంటలకు ప్రాణం పోయాలని రైతులు వేడుకుంటున్నారు.